ఆయన ఘనత కొరకు నా సర్వస్వం. మార్చ్ 25. సరైన సంబంధాన్ని కొనసాగించడం. పెండ్లి కుమారుని స్వరము వినడి స్నేహితులు. యోహాను 3:29. మంచితనము మరియు పరిశుద్ధత ఇతరులని యేసుక్రీస్తు చెంతకు ఆకర్షించే అయస్కాంతాలుగా ఉండాలి. అంతేగాని ఇతరులని వాటి వైపు ఆకర్షించకూడదు. నాలో ఉన్న పరిశుద్ధత ఇతరులని క్రీస్తు చెంతకు చేర్చకపోయినట్లయితే అది సరైన పరిశుద్ధత కాదు. అది మనుషుల్లో భావోద్వేగాల్ని, దురాశల్ని విజృంభింపజేసి వారిని సరైన దారి నుండి ప్రక్కకు మళ్లించే పలుకుబడి మాత్రమే. పరిశుద్ధుడైన ఒక వ్యక్తి ఇతరులకు క్రీస్తు గురించి ప్రకటించకుండా క్రీస్తు తన కొరకు ఏం చేశాడో వాటి గురించి చెబుతున్నట్లయితే ఆ వ్యక్తి ఇతరులను ప్రభు చెంతకు నడిపించడంలో ఆటంకంగా ఉన్నాడని అర్థం. ఇతరులు ఆ వ్యక్తి గురించి ఇతను ఎంత మంచివాడు అనుకుంటారు. పెండ్లి కుమారుని స్వరం వినడి స్నేహితుడుగా ఉండడం అంటే ఇది కాదు. నేను ఇలా ఉన్నట్లయితే నన్ను నేనే హెచ్చించుకుంటున్నాను తప్ప క్రీస్తును హెచ్చించడం లేదు. పెళ్లి కుమారుని స్నేహాన్ని కొనసాగించాలంటే, అతని పట్ల విశ్వాసత కలిగి ఉండాలంటే ఆయనతో మనకున్న సంబంధం పట్ల జాగ్రత్త వహించాలి. ఆయనతో మనకున్న సంబంధం నైతికపరమైన సంబంధంతో పాటు ప్రాణాధారమైన జీవశక్తితో కూడిన సంబంధం కూడా. ఇది అన్నిటికంటే మిన్నైన సంబంధం. చివరికి విధేయత కంటే కూడా మిన్నైన సంబంధం. మనం విధేయత చూపవలసిన వాటన్నిటిని పట్ల విధేయత చూపినప్పటికీ మిగిలి ఉండే సంబంధం ఇది. మన జీవనాడి యేసుక్రీస్తుతో కలిసిపోవాలి. మనకు క్రీస్తుకు మధ్య ఈ జీవనాడి మినహా ఏదీ ఉండకూడదు. మన జీవితంలో సంఘర్షణ చోటు చేసుకున్నప్పుడు దేవుని చిత్తం ఏదో మనం తెలుసుకోవాలి. అయితే మన జీవితంలో చాలా భాగం మనం ఉచితానుచిత విజ్ఞతతో కూడిన విధేయత చూపకపోయినప్పటికీ పెండ్లి కుమారుని స్వరం వినడి స్నేహితుడిగా ఉండాలనుకున్నాం. వాస్తవానికి మన పరిచర్య కొన్నిసార్లు ఇతరుల దృష్టిని యేసుక్రీస్తు నుండి ప్రక్కకు మళ్లిస్తూ ఉంటుంది. పెండ్లి కుమారుని స్వరం వినడి స్నేహితుడిగా ఉండడానికి బదులు మనం ఇతరులకు దేవుని తరపున అన్నీ సమకూర్చి పెట్టాలని ఆలోచిస్తూ అత్యుత్సాహం ప్రదర్శించేవారుగా ఉంటున్నాం. అంటే దేవుడు మనకు అనుగ్రహించిన వాటినే మనం ఉపయోగించుకుంటూ ఆయనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నామన్నమాట.